అలా ఈ టైంకి పోతేనే మన పని జరుగుతుంది అనటం మన లాంటి కొంతమంది టైం అనేది తెలియదు. అందుకని ఇంకా నేను వేంపల్లి మళ్ళీ వ్యాపారాలు బాగున్నటువంటి వేంపల్లి అంటే బయలుదేరుతాను అంటున్నాను. అంటే కడపకు వచ్చే వరకు ఒక గంట పడుతుంది. చెన్నూరు నుంచి ఇది మనం బద్వేలు నుంచి ఇంకా బయలుదేరుతున్నారు, కోరమామిళ్ళ మధ్యలో ఉన్నారు. ఈ విధంగా మనం చెప్పేటువంటి టయానికి టయానికి ఫాలో కాకపోవటం, మనం ప్రతి ఒక్కటి వెనకబడిపోవటానికి కూడా ఇది కారణం. టైం ఫాలో కాకపోవటం, చెప్పిన టయానికి మాకు ఈ సమయంలో మాకు ఇది చెప్పారు, ఇది అమలు చేస్తారు అడగాలి రేపు అనేది ఈరోజే టైంకి ఫాలో కాకపోవటమే దీనికి ప్రధాన కారణం. అందుకే మనం దళితుల కంటే హీనమైన జీవితం గడుపుతున్నాం అని సచార్ కమిటీ రెండు వేల తొమ్మిదిలోనే ఇచ్చింది. సామాజికంగా, ఆర్థికంగా చాలా ప్రాంతాల్లో దళితుల రేఖకు దిగువన నివసిస్తున్నారు మైనార్టీలు. వాళ్ళకి వచ్చే బడ్జెట్లో మైనార్టీలకు అత్యధికంగా బడ్జెట్ కేటాయించాలని ఆ రోజు సచార్ కమిటీ రంగనాథ్ మిశ్రా రిపోర్ట్లు ఇచ్చారు. రెండు వేల తొమ్మిది నుంచి ఈ రోజు వరకు మైనార్టీ బడ్జెట్ కేటాయిస్తున్నారు పాప మంచోళ్ళు అధికారులు. అది ఎట్లా, ఎవరికి రావాలా, ఎవరికి ఈ బడ్జెట్ అవసరం పడుతుంది అనేటువంటి కేటాయించినట్టు బడ్జెట్ మైనార్టీ కార్పొరేషన్ తెలియకుండానే బడ్జెట్ ఎన్నికపోయింది రెండు వేల ఇరవై రెండులో. అంటే వాళ్ళు ఇష్టాచారంగా బడ్జెట్ కేటాయించుకుంటారు. ఆ బడ్జెట్ను మనకు మనకు మనకే తెలియకుండానే ఈ- ఈ బడ్జెట్ పోతుంది. అంటే మనలో ఉన్నటువంటి మన నాయకులు మనకు చైతన్యం పరచకపోవటమే ప్రధానము. వాళ్ళు చైతన్యం పరిచింటే మనం అభివృద్ధి చేయగలం. ఆ విధంగా చైతన్యం పరచడం లేదు. వాళ్ళు కేవలం ముస్లిం మహిళ ఓట్ల కోసమే వాడుకుంటున్నారు. మనకి ఓట్లు వచ్చినప్పుడు చి- బావ, పుప్ప, మామ అనేది నా చిన్న స్నేహితుడు, వాడి పెద్దనాటి స్నేహితుడు, ఆ రోజు మేమిద్దరం గోళీలాడి ఆడుకున్నాం అటువంటి ఆ రోజు ఉంటాయి ఇప్పుడు సర్కిల్లో.